సంక్షేమం సంక్షేమం సంక్షేమం. మేము సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం, సంక్షేమం అమలు చేస్తాం, సంక్షేమం అమలు చేస్తున్నాం, సంక్షేమం అందరికీ అందేలా చూస్తాం. ఇదే మహానాడులో 3 రోజుల పాటు బాబు గారి నోట వచ్చిన మాట. కానీ అసలు సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే జనం ఎవరి పేరు చెప్తారు? ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారు. ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ లాంటి పథకం తీసుకొచ్చి, 108 లాంటి వెహికల్స్ తీసుకొచ్చి, అప్పట్లో నాకు బాగా గుర్తు, కుయ్యి కుయ్యి కుయ్యమని ఆయన సౌండ్ చేసేవారు ఎక్కడికైనా మీటింగ్కి వస్తే, వస్తుందా మీ ఇంటికి అనేవాడు ఆయన. అలాగా ఆ ఆరోగ్యశ్రీలో ఎంతమంది ఆరోగ్యశ్రీ చూసి పథకం అద్భుతం అని చెప్పి మా తెలంగాణ రాష్ట్రంలో కూడా పెట్టాం పేరు మార్చకుండా అని స్వయంగా కేసీఆర్ గారే చెప్పారు. అంటే సంక్షేమం అనేది అలా గుర్తుండిపోయేలాగా అమలు చేయాలి. 2014లో ప్రజలు అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇస్తే నేను వస్తే సంపూర్ణ రుణమాఫీ చేస్తాను అని చెప్పిన Chandrababu నాయుడు గారు ఏం చేశారు? నిజంగా ఆయన కూడా అన్నట్టు సంపూర్ణ రుణమాఫీ చేసుంటే సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ Chandrababu అని పేరు కూడా వచ్చుండేది. కానీ అది జరగలేదు. తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఆయన నవరత్నాలు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, వాలంటీర్స్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, గ్రామ వార్డు సచివాలయాల కాన్సెప్ట్ తీసుకొచ్చారు, విలేజ్ క్లినిక్ల కాన్సెప్ట్ తీసుకొచ్చారు, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు. ఇలా ఒకటని కాదు ఎన్నో తీసుకొచ్చారు. ఇవన్నీ సంక్షేమంలో భాగమే. ఇవన్నీ ప్రజల కళ్ళ ముందు, ప్రజల ఇంటి ముందు, ప్రజల ఊర్లో, ప్రజల వీధిలో కళ్ళ ముందు కనబడ్డాయి. దాంతో సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్ తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే పేరు వచ్చింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము కూడా సంక్షేమం చేస్తామంటున్నారు. మొదలుపెట్టిన ఓకే పింఛన్ల గురించి వదిలేద్దాం, ఎందుకంటే పింఛన్లు ఇస్తారు, అది వృద్ధులకి, మహిళలకి, వితంతువులకి వాళ్ళకి ఇచ్చే పింఛన్లు, వికలాంగులకి ఇచ్చే పింఛన్లు అది ఏ ప్రభుత్వమైనా ఇవ్వాలి, ఎందుకంటే అది సామాజిక భద్రత, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అవి తీసేస్తామంటే ఒప్పుకోరు. కాకపోతే మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ ఎక్కువ ఇస్తున్నారు అనేది అది నిజమే, ఎక్కువే ఇస్తున్నారు. మిగిలిన రాష్ట్రాల్లో ఇంత లేదు, 4,000 రూపాయలు ఇస్తున్నారు ఇప్పుడు, అంత లేదు. అయితే మిగిలిన వాటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన అమ్మఒడేది, ఆడబిడ్డ నీదేది, లేదంటే రైతు భరోసా, అన్నదాత సుఖీభవ వేలు పెట్టింది, అది ఇంకా నెక్స్ట్ మంత్ అంటున్నారు, అదేది? వీళ్ళు చెప్పి వీళ్ళు ఇస్తానన్న 18 ఏళ్ళకే దాటిన మహిళలందరికీ కూడా 1,500 రూపాయలు నెల ఇస్తానన్నది ఏది? 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పింఛన్లు ఇస్తాము బీసీ ఎస్సీ మైనార్టీలకి అన్నది అదేది? అంటే ఆ పథకాలు ఏమి ఇంకా అమల్లోకి రాలేదు. ఏడాది పరిపాలన అయిపోయింది, ఇక మిగిలింది 4 ఏళ్లే. నాలుగో సంవత్సరం అంతా వచ్చే ఎన్నికల మీద హడావుడి ఉంటుంది. ఇప్పుడే మొదలు పెట్టేశారు మహానాడులోనే.
2029లో కూడా మనమే గెలవాలి, మనం గెలవడానికి కృషి చేయండి, పని చేయండి ఇప్పటి నుంచే అని. ఇప్పటి నుంచే నెక్స్ట్ ఎలక్షన్ వచ్చారో లేదో, ఒక ఏడాది అయిందో లేదో అప్పుడే వచ్చే ఎన్నికల మీద దృష్టి. అంతే తప్ప ఇప్పుడు ఏం అమలు చేస్తాం, వాలంటీర్లు ఎందుకు తీసేసాం, సచివాలయాల్ని ఎందుకు మార్చేసాం, ఆ మూడు కేటగిరీలాగా ఎందుకు డివైడ్ చేసేసాం, రేషన్ వెహికల్స్ ఎందుకు తీసేసాం, వీటికి సంబంధించి క్లారిఫికేషన్ ఏం లేదు. కానీ సంక్షేమం మేము చేస్తాం, సంక్షేమం అంటే మేము కట్టుబడి ఉన్నాం అంటే ఇవి ప్రజలు నమ్మేలాగా ఉన్నాయా మాటలు? సంక్షేమం అనేది ముందు వాళ్ళు చెప్పిన జస్ట్ 6 పథకాలు వాళ్ళు చెప్పినాయి సూపర్ 6, మిగిలిన వదిలేయండి, 130 150 ఉన్నాయి పెద్దది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ లిస్ట్ అంతా చూపించాను. అవన్నీ తర్వాత క్రమక్రమంగా అమలు అవ్వచ్చు, అమలు కాకపోవచ్చు, అవి పక్కన పెట్టేద్దాం. మేజర్గా ఉన్న సూపర్ 6 అయినా అమలు చేసి చూపించేసి ఉంటే మొదటి ఏడాదిలో ప్రజలకి బీభత్సమైన నమ్మకం వచ్చేసి ఉండేది. ప్రతిపక్షం కూడా అయోమయంలో ఏం మాట్లాడాలో అర్థం కాకుండా వాళ్ళకి ఒక మాట్లాడే ఛాన్స్ లేకుండా పోయేది. కానీ అలా చేయలేదు. కానీ సంక్షేమానికి కట్టుబడి ఉన్నామంటాం. చూద్దాం, ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి కదా. ఈ నెక్స్ట్ ఇయర్ రేపు జూన్లో కనుక నిజంగా ఇవన్నీ అమలు చేసేస్తే ఆగస్టులో ఫ్రీ బస్సు నిజంగా ప్రజలందరూ మహిళలందరూ ఫ్రీగా బస్సు ప్రయాణాలు చేసేసి సూపర్ అదిరిపోయింది అని అనుకుంటే అప్పుడు ఒక నమ్మకం అయితే ఖచ్చితంగా వస్తుంది.